హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's Kitchen. ఈరోజు ఇంకొక హెల్దీ రెసిపీని చూపించబోతున్నాను. అదేంటంటే జొన్న పిండితో ఎంతో టేస్టీగా ఉండే బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. చాలా బాగుంటుంది అండ్ అలాగే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇప్పుడు లేట్ చేయకుండా ఈ టేస్టీ అండ్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసి ఆయిల్ బాగా వేడైన తర్వాత అర టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. నెక్స్ట్ ఒక టీ స్పూన్ వరకు సన్నగా చాప్ చేసిన అల్లం ముక్కల్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రెండు పచ్చిమిరపకాయలని కూడా ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడైతే వీటిని కొద్దిసేపు అంటే జస్ట్ ఒక టెన్ టు ట్వెల్వ్ సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు తెల్ల నువ్వుల్ని వేసుకొని వీటిని కూడా ఒక టెన్ సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోండి. మనకు ఈ నువ్వులు అనేవి చాలా హెల్దీ అండి. మనం చేసే ఏ రెసిపీలోకైనా సరే ఇలా కొద్దిగా నువ్వుల్ని యాడ్ చేసుకున్నట్లయితే టేస్ట్ అనేది బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా మంచిదన్నమాట. సో నువ్వుల్ని అయితే తప్పకుండా యాడ్ చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు బంగాళదుంపని ఇలా సన్నగా తురుముకొని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఒక మీడియం సైజు క్యారెట్ని కూడా ఇలా సన్నగా తురుముకొని ఈ క్యారెట్ తురుముని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోండి. గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని వీటిని కొద్దిగా సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. అటు ఇటు తిప్పుతూ మంచిగా ఈవెన్గా ఫ్రై అయ్యేంత వరకు అంటే ఒక నాలుగైదు నిమిషాల వరకు లో టు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకున్నట్లయితే ఇవి మనకు ఇలా కొంచెం సాఫ్ట్ అవుతాయి అన్నమాట. ఇలా సాఫ్ట్ అయిన తర్వాత ఇందులోకి సగం వరకు క్యాప్సికమ్ని సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. నెక్స్ట్ ఒక మీడియం సైజు ఉల్లిపాయని కూడా ఇలా సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని మరో నాలుగైదు నిమిషాల వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. అంటే మీడియం ఫ్లేమ్లో అయితే తొందరగానే వేగిపోతాయండి. నేనైతే లో టు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేస్తున్నాను, అందుకే నాకైతే కొంచెం టైం పడుతుంది. ఇక్కడ వెజిటేబుల్స్ అనేవి పర్టికులర్గా ఇవే కాదండి, మీకు నచ్చిన వెజిటేబుల్స్ అయితే వేసుకోవచ్చు. అంటే క్యాబేజ్, బీట్రూట్, క్యాలీఫ్లవర్ లాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే మా ఇంట్లో ఇవి ఉన్నాయి కాబట్టి వీటిని అయితే తీసుకున్నాను. సో వీటిని ఇలా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొన్ని స్పైసెస్ని అయితే వేసుకుందాము. హాఫ్ టీ స్పూన్ వరకు రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు చాట్ మసాలాని కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఒక నిమిషం వరకు అంటే ఈ స్పైసెస్లోని పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన పని లేదు. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని కాస్త చల్లారేంత వరకు మనము పక్కన పెట్టేసుకుందాము. ఇవి చల్లారిన తర్వాత మనము మిగతా ప్రాసెస్ని అయితే చూద్దాము. సో ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు జొన్న పిండిని తీసుకోండి. అలాగే మనం చేసే ఈ రెసిపీ పైన కొంచెం క్రిస్పీగా రావడానికి పావు కప్పు వరకు బియ్య పిండిని కూడా యాడ్ చేసుకోండి. ఇదైతే మనకు మార్కెట్లో దొరికే పొడి బియ్య పిండేనండి. సో ఈ రెండింటిని బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ వెజిటేబుల్ మిక్చర్ని అయితే యాడ్ చేసుకోవాలి.
ఇవి దీన్ని యాడ్ చేసేటప్పుడు ఇదైతే కంప్లీట్గా చల్లారిపోయి ఉండాలండి, వేడిగా ఉన్నప్పుడైతే యాడ్ చేయొద్దు. సో దీన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీరని యాడ్ చేసుకోండి. ఈ కొత్తిమీర అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి, ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోండి. నేనైతే హాఫ్ టీ స్పూన్ వేస్తున్నానండి, నాకైతే కరెక్ట్గా సరిపోయింది. మీరు తినే టేస్ట్ని బట్టి ఈ సాల్ట్ అనేది కొంచెం ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు, అదైతే మీ ఇష్టము. ఇప్పుడైతే ఈ పిండిలో ఈ వెజిటబుల్ మిక్చర్ చక్కగా కలిసిపోయేలా ఫస్ట్ ఒకసారి ఇలా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ మనం ఈ పిండినైతే కలుపుకోవాలి. నీళ్ళు అనేవి ఒకేసారి ఎక్కువ వేయొద్దండి, జస్ట్ ఇలా కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండి కన్సిస్టెన్సీ చెక్ చేసుకుంటూ పిండినైతే కలుపుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మనకు ఈ పిండి అనేది మరీ పల్చగా ఉండకూడదు, అలాగే మరీ తిక్కుగా ఉండకూడదు అనమాట. మనకు దోశ బ్యాటర్ కంటే కొంచెం తిక్కుగా ఉండేలా చూసుకోవాలండి. అది కూడా నేను మీకు ఇక్కడ క్లారిటీగా చూపిస్తాను. సో అందుకని చెప్పేసి ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ పిండినైతే కలుపుకోండి. ఇలా పిండిని బాగా కలుపుకున్న తర్వాత చూడండి, పిండి చక్కగా కలిసిపోయింది కదండి. సో ఇప్పుడు ఇందులోకి అయితే కొద్దిగా వంట సోడాని యాడ్ చేసుకుందాము. ఈ వంట సోడా కూడా ఎక్కువ వేయొద్దు, జస్ట్ ఒక చిటికెడంత వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది యాక్టివేట్ అవ్వటానికి ఒక స్పూన్ వరకు నీళ్ళని పోసుకొని ఇంకొకసారి ఈ పిండిని అయితే చక్కగా కలుపుకోండి. చూడండి, ఇక్కడ కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. సో ఇలా ఉంటే మనం చేసే రెసిపీ చాలా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. ఇలా కలుపుకున్న ఈ పిండిని అయితే పక్కన పెట్టుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి ఇలా కొంచెం లోతుగా ఉండే చిన్న సైజు గిన్నెని తీసుకున్నట్లయితే, అదే ప్యాన్ని తీసుకున్నట్లయితే మనకు షేప్ అనేది చాలా చక్కగా వస్తుందన్నమాట. సో ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసి ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ బ్యాటర్లో నుంచి కొద్దిగా బ్యాటర్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. నేనైతే కొంచెం లావుగా ఉండేలా కొంచెం ఎక్కువ బ్యాటరే యాడ్ చేశానండి. మీకు పల్చగా కావాలనుకుంటే ఈ పిండి అనేది కొంచెం తక్కువగా తీసుకోండి, సరిపోతుంది. సో ఇలా మనము పిండిని యాడ్ చేసిన తర్వాత లో ఫ్లేమ్ మీద ఒకవైపు మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకొక వైపుకి టర్న్ చేసుకొని ఇంకొక సైడ్ కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు, అంటే ఒక రెండు మూడు నిమిషాల వరకు ఫ్రై చేసుకున్నట్లయితే సరిపోతుంది. చూడండి, ఇలా రెండు వైపుల నుంచి చక్కగా వేగిన తర్వాత దీన్ని పక్కకు తీసుకొని మిగతా పిండితో కూడా సేమ్ ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా మనము ఎంతో రుచిగా ఉండే ఈ బ్రేక్ఫాస్ట్ని చాలా ఈజీగా అంటే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇది చాలా హెల్దీ కాబట్టి పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు హ్యాపీగా తినొచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే మీకు ఎలా వచ్చిందో, దీని టేస్ట్ మీకు ఎలా అనిపించిందో నాకు చిన్న కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, చూశారు కదండి ఇవాల్టి రెసిపీ. నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వటం అయితే మర్చిపోవద్దు. అలాగే ఇలాంటి మంచి టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.